కృపలో. అందుకే ఆయన మన పక్షాన మన దరిద్రం ఆయన తీసుకొని ఆయన ఆశీర్వాదం మనకి ఇచ్చాడు. అందుకే యేసు క్రీస్తు నందు ఉన్నారు ఐశ్వర్యవంతులు. అందుకే అంటే చూడండి, పౌలు, శీల, పేతురు, ఏమండి యోహాన్ అంటారు, ఆ వెండి బంగారాలు మా యొద్ద లేవు, మాకు కలిగి ఉన్నది మేము ఇస్తాం, యేసు నామములో లేచినాడు. ఎవరు చెప్పగలరండి అలాగా? దేవుని స్తోత్రం. ఆ ఐశ్వర్యం ఎవరికి ఇచ్చాడు? దేవుని బిడ్డలైన వాళ్ళందరికీ ఇచ్చాడు.
తన బిడ్డలకు ఇచ్చాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే యేసు క్రీస్తు నమ్మిన బిడ్డలు శక్తిమంతులు. ఆ శక్తి లేని భక్తిలా ఉండకూడదు. భక్తి చేసినప్పుడు శక్తి వస్తుంది. ఆ భక్తి ఎలా ఉండాలా? వాక్యానుసారమైన భక్తి ఉండాలి.
భక్తిగా ఉండాలి.
అందుకే ఏమంటే కృప చొప్పున మనం ఏమవుతామంటే ధనవంతులు అవుతాం. అంటే ఈ లోకములో ఆశీర్వదించబడతాం, ఆ లోకంలో. మరి భక్తులు ఏంటంటే అలా ఉంటున్నారు? నువ్వు సరైన భక్తి చేసి నువ్వు ఆశీర్వదించబడితే సేవకులు ఏమండి ఆశీర్వదించబడతారు. నువ్వు సేవకుల్ని దేవుడు ఆశీర్వదించడం ముందు భక్తుల ద్వారానే సేవకులను ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఇది మర్చిపోవద్దు. మీరు ఆశీర్వదించబడితేనే సేవకులు ఆశీర్వదించబడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే మీరు అందరూ ఆశీర్వదించబడతారు. దేవుడు ఆశీర్వదిస్తాడు, ఉన్నతంగా దీవిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. మీకు కావలసిన వాటి అన్నిటిని దేవుడు ఇవ్వడానికి తన మహిమను ఉంచాడు. దేవుని స్తోత్రం. అందుకే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అంటే నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఉంటది, కాగా కాగా ఆ కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో ఆమేన్ తీరుస్తాడు.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
ఆయన ధనవంతులు అవ్వాలనుకున్నాడు. ఎందులో ధనవంతులు అవ్వాలా? ఏమండి, ఆయన కృపలో మనం ధనవంతులు అవ్వాలా? ఏ విషయాలు ధనవంతులు అవ్వాలా? ఈ లోకములో మనము ధనవంతులు అంటే ఏం కదండి, సమృద్ధి కలిగిన వాళ్ళు అని అర్థం. ధనవంతులు అంటే ఏంటి? విమానాల మీద తిరుగుతారు, ఏమండి అట్ల మీద తిరుగుతారు. అది కాదు సమృద్ధి. నీకు కావలసిన వాటి అన్నిటినీ నీకు నీకు లేమి లేకుండా ఉంటది అనమాట. అందుకే సింహం పిల్లలు సింహ పిల్లలు ఆకలి కొనినను దేవుని దేవుని ఆశ్రయిస్తే ఉండదు.
కక్కునను ఏమి.